హాయ్ ఫ్రెండ్స్, welcome to మన Ratnam competitive channel. D S C notification తేదీ, అలాగే TET అభ్యర్థులు ఈరోజు కొల్లు రవీంద్ర గారి దగ్గరికి వెళ్ళి పైగా టెట్కి సంబంధించినటువంటి TET నోటిఫికేషన్ త్వరగా మాకు విడుదల చేయాలి, DSC నోటిఫికేషన్ అయితే సో ఎలాగా లేట్ అవుతుంది, ఇప్పుడు TET నోటిఫికేషన్ ఇవ్వటం ద్వారాగా దాదాపుగా మూడున్నర లక్షల మంది అభ్యర్థుల జీవితాలు మీరు వెలుగును నింపినటువంటి వారు అవుతారు. సో ఖచ్చితంగా ప్రభుత్వము ఈ TET ఇవ్వాల్సిందేనని అభ్యర్థులైతే కనుక ఈరోజు ఆఫీస్ దగ్గరికి వెళ్ళి చక్కగా మరి ఆ విద్యాశాఖకి వినతి పత్రాలను కూడా ఇచ్చినటువంటి పరిస్థితి నాకు ప్రతి అప్డేట్ వచ్చిందండి. అలాగే DSC నోటిఫికేషన్ నిన్న మంత్రివర్యులు, విద్యాశాఖ మంత్రివర్యులు ఐదు రోజుల్లో ఇస్తాం. ఇది వాట్సాప్లో, యూట్యూబ్లో చాలా హల్చల్ జరుగుతుంది, జరగట్లేదని చెప్పట్లా. ఇది నిన్న జరిగినటువంటి మీటింగ్కి సంబంధించినటువంటి ఆంధ్రప్రభ పేపర్ మీరు చదవండి. అలాగే మీరు ఏ పేపర్ చదివినా దాంట్లో చాలా స్పష్టంగా చాలా క్లియర్గా కూడా రాశారు. అదేంటండి, ఉప ఇక్కడ చూడండి, ఉప వర్గీకరణలో భాగంగా రెండు వందల రోస్టర్ పాయింట్ల ప్రక్రియను అవలంబిస్తారు. నేను ఇదంతా కూడా చదవట్లేదు, మీరు చదువుకోండి. అంటే మళ్ళీ నేను ఏదన్నా కొత్తగా రాసానేమో. సో ఇప్పటికైనా మరి మీరు మారకపోతే నోటిఫికేషన్ రేపు వచ్చేస్తుంది, మాపు వచ్చేస్తుంది, ఈరోజు వచ్చేస్తుందని నేను ఏ రోజు చెప్పలేదు. సో ఉన్నది ఉన్నట్లుగా వాస్తవంగా చెప్పే, నమ్మిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా బాగుపడతారండి, లేకపోతే మనం ఏం చేయలేం. ఇది వాస్తవం. చూడండి, ఇక్కడ మీకు ఎంత స్పష్టంగా చెప్తున్నారు. రాష్ట్రంలో షెడ్యూల్ కులాల మధ్య ఉప వర్గీకరణ అమలు చేయడానికి సాంఘిక సంక్షేమ శాఖ చేసిన ముసాయిదా ఆర్డినెన్స్ ప్రతిపాదనకు రాష్ట్ర మండలి ఆమోదించింది. ప్రభుత్వం ప్రకటించిన మెగా DSC నుంచి రిజర్వేషన్లను అమల్లోకి తీసుకురావాలనే యోచనలో ఉంది. ఈ కారణంగానే DSC నోటిఫికేషన్లో ఒకంత జాప్యం జరిగినట్లు తెలుస్తుంది. వచ్చే నెలలో ఏమయ్యా గుర్తెట్టుకోండి, వచ్చే నెలల్లో వచ్చే నెలల్లో పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఈ రోజా రేపా ఎల్లుండా అన్నది మీరే డిసైడ్ అవ్వండి. మళ్ళీ మీరు నన్ను దయచేసి నోటిఫికేషన్ తేదీ చెప్పండి, నోటిఫికేషన్ తేదీ చెప్పండి. నేనేమైనా మంత్రి గారినా, నేనేమైనా ముఖ్యమంత్రినా నేను తేదీ చెప్తానికి? ఇక్కడ చెబుతున్నారు కదా, వచ్చే నెలల్లో పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులకు మెగా DSC నోటిఫికేషన్ విడుదల కానుంది. డిఎస్ ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ నూతన ఆర్డినెన్స్కు ఇక్కడ రాష్ట్ర క్యాబినెట్ ఆమోదించింది. ఇప్పటికీ మీరు నమ్మితే నా మాటలేం కాదు కదా, నిన్న జరిగినటువంటి పరిస్థితిని బట్టి అక్కడ ఏం జరిగింది, ఏం మాట్లాడారు అన్నది సాక్షాత్తు ఇదిగో మీకు న్యూస్ పేపర్లో వస్తే నమ్ముతారు కదా. ఈ రత్నం సార్ ఎప్పుడు కూడా ఒక మాట మీద కట్టుబడి ఉంటాడు. ఆ విషయాన్ని గుర్తెట్టుకోండి. దయచేసి నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, నేను బ్యాచ్ అండి, నన్ను నమ్ముకున్నటువంటి నిరుపేద అభ్యర్థులు DSC ఆస్పిరెంట్స్ వాళ్ళకి ఉదయాన్నే ఈరోజు చక్కగా ప్రాక్టీస్ పెట్టానండి. ఈ రోజంతా ప్రాక్టీస్ ఉంటుంది. సో మ్యాథమెటిక్స్ వాళ్ళకి తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం, అలాగే ఎస్జిటి వాళ్ళకి Telugu medium, English medium, social వాళ్ళకి Telugu medium, English medium, biology, physics వారికి, ఇంగ్లీష్ వారికి, అలాగే తెలుగు వాళ్ళకి, వీళ్ళందరికీ ఈరోజు సో టాపిక్ వైజ్గా క్లాస్ వైజ్గా ప్రాక్టీస్ పెట్టాను. అర్థమైందా? అంతేగాని మీరు నాకు మాట మాటికి ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకుని గ్రూప్లో యాడ్ అవ్వండి, అంతే. ప్రతిసారి నన్ను మీరు ఇబ్బంది పెట్టకండి. అలాగే ఇక్కడ ఒక విషయం చూడండి, ఎస్సీ వర్గీకరణ కమిషన్ గడువు మరో నెల పొడిగింపు. సో ఇది మీరు ఆలోచన చేసుకోండి. నెల రోజులు పెంచుతూ ప్రభుత్వ ఉత్తర్వులు ఎందుకు చేసింది? అక్కడ మీరు చూస్తే అక్కడ ఏముంది, ఉప కులాల్లో స్థితిగతులు అధ్యయనం చేసి ప్రభుత్వానికి సిఫారసులు ఇవ్వడం కోసం ఇక్కడ one man commission Rajiv Ranjan Mishra commission తాజాగా మరో నెల రోజులు అంటే ఆల్రెడీ చేసింది కదా, మళ్ళీ ఏంటి దీనికి సంబంధించినటువంటి మీకు అన్ని విషయాలు చెప్పా. సో ముందున్నటువంటి వీడియోలను చెప్పాను, మీరు తెలుసుకోండి మిత్రులారా. అంతేగాని మీరు ఇబ్బంది పడి నన్ను ఇబ్బంది పెట్టకండి. గ్రూపులో ప్రాక్టీస్ జరుగుతుంది. నువ్వు నిజంగా సిన్సియర్ DSC అభ్యర్థి అయితే ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకుని యాడ్ అవ్వండి.